Hi అన్న, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను కువైట్కి వచ్చి 2 నెలలు అయిపోతుంది. ఈ 2 ఏళ్లలో కనీసం 10-15 మంది కనుక ఇట్లే నిద్రలోనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం జరిగింది. మధ్యలోనే అంటే ఈ 37 ఏళ్ళు, 36 ఏళ్ళు, 35 ఏళ్ళు ఈ చిన్న వయసులోనే ఇట్లా హార్ట్ అటాక్ వచ్చి ఈ కువైట్లో అయితే చనిపోవడం జరుగుతుంది. అర్ధాంతరంగా వాళ్ళు వాళ్ళ తను అయితే సాధిస్తారు అనమాట. ఇది ఒకప్పుడు అంటే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు ఇలాంటి వయసులకు వచ్చేది, ఏమన్నా గుండె వీక్ ఉంటే. కానీ ఈ మధ్య కాలంలో చిన్న చిన్న వయసులకే అంటే 30 వయసు, 32, 33, 34, 35, 36 అంటే 40 ఏళ్ళ వయసు వాళ్ళకే ఈ హార్ట్ అటాక్ రావడం అనేది జరుగుతుంది. నా అనుకుంటేనే చాలా బాధ అవుతుంది. నిన్ననే మొన్న రీసెంట్గా అంటే ఒక 4 రోజుల కిందట జగిత్యాల అంట ఆయనది, అంటే స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంటికి పోయి ఇక తీర్థయాత్రలకు అక్కడక్కడ బాగా పోయి తిరిగి వచ్చిండు. అంతా 10 రోజులు అయిపోయిందంట, 10-15 రోజులు అయిపోయింది కువైట్కి వచ్చి. పాపం నైట్ నిద్రపోయినాడు తిని, అంతే నిద్రలోనే గుండె అదే పట్టుకొని పోయి చనిపోయిందంట, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిందంట. మళ్ళీ ఈ మధ్య అంటే నాకు తెలిసి ఈ 2 నెలల్లో ఓ 10-15 మంది చూసిన. అంతెందుకు మొన్న అంటే ఒక 5-6 నెలల కిందట మన ఆయన తమిళనాడు ఆయన, అంటే మా సార్ వాళ్ళ బంధువు ఇంట్లో పనిచేస్తుంటాడు, వచ్చి 40 ఏళ్ళ నుంచి కువైట్ ఉన్నాడంట. ఇంకా 10 డ్రైవర్ కొత్తగా ఆయన ఆరోగ్యం బాగాలేకుంటే వెళ్ళిపోతాని చెప్పింటే ఆ డ్రైవర్ని తెప్పించిండు, మొత్తం అంతా నేర్పించిండు, చూపించిండు. ఒక 4-5 రోజులు ఇంటికి పోతాడు అంతే. పాపం నిద్రలోనే అట్లే నా గుండె ఆగిపోయి చనిపోయిండు. ఇంకా ఈ మధ్య మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటే మా ఊరే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే, ఆ చిన్న పిల్లోడు, అంతా 34, 35 ఏళ్ళ వయసు, అట్లే హార్ట్ అటాక్ వచ్చి ఈ కోర్టులోనే అట్లే గుండె హార్ట్ అటాక్ నిద్రలోనే పట్టుకొని హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. అతన్ని ఇంటికి కూడా బాడీ కూడా తీసుకోలేము, ఇక్కడే బూట్ చేసిండ్రు. చాలామంది నేను న్యూస్ పేపర్లో కానీ లేకుంటే ఎవరైనా చెప్తుంటే స్కూల్ దగ్గర వచ్చిన వాళ్ళు కానీ ఇట్లా మన ఇండియా వాళ్ళు ఉన్నారు, వేరే దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా చనిపోతున్నారు అనమాట. ఇది చాలా బాధ అయితే ఉంది. అసలు ఇట్లా ఎందుకు చనిపోతానంటే కనుక కువైట్లో కనుక నాకు తెలిసి మనము గుండెకు ఎప్పుడైతే ప్రెషర్ ఎక్కువ పెడతామో, టెన్షన్లు కానీ లేకుంటే లేనిపోయిన ఆలోచనలు కానీ ఇవి ఆలోచించడం వల్ల ఈ గుండెకైతే ఎప్పుడైతే మనం ప్రెషర్ పెడతామో అప్పుడు ఆ గుండె ఎంత అంత చిన్న గుండె అది తట్టుకోలేకపోయేది, గుండె ఆగిపోవడం చనిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉండేటోళ్ళు ఎక్కువ ఆలోచించకూడదు అనమాట. ఎందుకంటే లేనిపోయిన ఆలోచనలు, లేనిపోని ఇంటి దగ్గర సమస్యలు అంట, లేకుంటే ఈ కువైట్లో వీళ్ళు కువైట్లో ఏదో ఒక చిన్న మాట పెట్టి చెప్పి దాన్నే పట్టుకొని అదే ఆలోచించుకుంటా ఇట్లా ఆలోచించడం వల్ల ఏమవుతుందంటే గుండెకు ప్రెజర్ అయిపోయి మనసు అంతా ఎటు అయిపోయి ఒక టెన్షన్ అనేది వస్తుంది అనమాట. అట్లా ఆలోచించకూడదు. అట్లా ఇంకా ఇంటి దగ్గర గొడవలు ఉంటాయి, సమస్యలు. ఆ సమస్యలు ఇంటి దగ్గర సమస్యలు ఈడ ఆలోచించాం అనమాట. అది ఎట్లా ఇది ఎట్లా, అట్లే అప్పులు ఉన్నాయి నాకు, పిల్లల భవిష్యత్తు ఏంది, నేను ఇల్లు వేసుకోవాలా, మిద్దెలు కట్టించుకోవాలా, బంగారం కొనుక్కోవాలా, ఇలాంటి ఆలోచనలు అన్నీ ఉంటే ఏమైందంటే మనిషికి గుండె ఆ ప్రెషర్ కూడా తట్టుకోలేదు. కాబట్టి మనము కువైట్కి వచ్చినప్పుడు, కువైట్కి వచ్చింటాము, పిల్లల్ని విడిచిపెట్టి, భార్యను విడిచిపెట్టి, అందరిని విడిచిపెట్టి వచ్చింటాము. ఎట్లుండాలంటే నిమ్మలంగా ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటా మనం నిమ్మలంగా అయితే ఉండాలి. గొడవ జోలికి పోకుండా, ఎక్కువ ఆలోచించకుండా, ఎక్కువ ఏమన్నా థింకు చేయకోకుండా అయితే ఉంటే మన గుండె కూడా మనం కువైట్లో ఉన్ననాళ్ళైతే బాగానే ఉంటుంది. లేదు మనం ఓవర్గా ఆలోచించి ఓవర్గా ఏమన్నా గుండె స్ట్రెస్ పెడితే కనుక గుండె ఆగిపోవడం, చనిపోవడం జరుగుతుంది. ఇప్పుడు చిన్న వయసులో చనిపోతారు, చాలా బాధగా అయితే ఉంటుంది. అట్లే ఈ కోవిడ్ వాళ్ళు ఏమని అన్నారని చెప్పి ఇట్లా ఎక్కువ ఆలోచించడము, పని ఎక్కువైందని, ఇక్కడ ఇంటి దగ్గర పని, కువైట్లో పని ఎక్కువ, కువైట్ ఇంట్లో పని ఎక్కువ, కొందరు కొన్ని తిట్టడము, ఆరుస్తుంటారు కదా, ఇవన్నీ ఈ చెవులో వినాలా, ఈ చెవులు విడిచిపెట్టాలా, అంతే. వాటి గురించి ఎక్కువ ఆలోచించకూడదు. ఇది మన ఇండియా కాదు, ఎవరు అనేది మన అవమాన పాలకానికి వాళ్ళు అంటుంటారు, మనం ఆ కొడుతుండాలా, ఈ చెవులు విడిచిపెట్టాలా, అంతే. ఎక్కువ దాని గురించి ఆలోచించకూడదు. కొందరు అయితే ఇంకా నిద్రలోనే కలవరబడి లేయడము, ఉలిక్కి పడి లేయడము ఇట్లా చేస్తారు. కాబట్టి చిన్న చిన్న భయాలకే, చిన్న చిన్న వాటికి భయపడడము ఇట్లా ఉన్నా కూడా చాలా డేంజర్ అనమాట. అట్లే ఇంటి దగ్గర, ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటారు కదా ఆడోళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, సిస్టర్స్ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు మనం కువైట్లో పనిచేస్తున్నాము, చిన్న చిన్న మాటికి ఫోన్ ఎత్తలేదనో, లేకుంటే ఇంకొకటో నా బంగారు కావాలా, మన పక్క వాళ్ళు బాగా సంపాదించుకుంటారని, అట్లే మిద్దెలు కట్టించుకుంటారు, వాళ్ళు సంపాదించుకుంటారు, మనం సంపాదించుకోలేదని చెప్పి ఫోన్లలో మాటి మాటికి వీళ్ళని అనడము, ఇక్కడ ఉండడం అనడము, ఇట్లా అనడం వల్ల ఏమైందంటే ఎక్కువ ఆలోచన వస్తుందంట మనిషికి, ఆలోచన వస్తుంది అనమాట. అట్లా కూడా ఇంటి దగ్గర ఉన్న సిస్టర్స్ అయితే ఇంకా అసలు మీరు అట్లా అనకూడదు అనమాట. మనకు ఉన్న దాంట్లో చాలు, దేవుడు ఇచ్చిన దాంట్లో. మనకు కువైట్లో ఒక మనిషి కువైట్లో ఉన్నాడంటే ఇంకా వాళ్ళ సక్రమంగా పనిచేస్తుంటే, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా కువైట్లో ఉండి పనిచేస్తానంటే ఖచ్చితంగా కుటుంబానికి కానీ పిల్లలకు కానీ అయితే ఏ సమస్య ఉండదు. నాకు తెలిసి నేను ఎందుకంటే 2 ఏళ్ళ నుంచి ఉన్నా కాబట్టి, నేను ఎటువంటి నాకు ఇది ఏం అలవాటు లేవు కాబట్టి నేను డబ్బులు ఇంటికి పంపిస్తున్నా కాబట్టి నాకైతే తెలుసు అనమాట. ఒక జీవితం అయితే కువైట్లో ఉంటే ఖచ్చితంగా అయితే బాగానే ఉంటుంది. ఇంకా అత్యాశ అనమాట, అత్యాశ ఇంకా ఎక్కువ చంపాలి, ఇంకా ఎక్కువ కావాలా, తొందర తొందరగా ధనవంతులం కావాలని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళని ఇక్కడ ప్రెజర్ చేసిన అనుకోండి, అంతే. ఈ చిన్ని గుండె ఒకసారి ఆగిపోతే మళ్ళా ఇంకా ఏం ఉండదు అనమాట. అట్లే ఇలా బయట పని చేస్తుంటారు అనమాట. చాలా మంది బయట పని చేసుకుని కూర్చుంటారు. వీళ్ళు ఏమవుతుందంటే రూమ్లలో ఉండాలి, మొత్తం వీళ్ళే రెండు కట్టుకోవాలి, వీళ్ళే చేయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే ఒక్కరోజు పని లేకపోతే ఇంకా 10 దినార్లు పోయింది, 20 దినార్లు పోయింది, ఈరోజు పని లేకపోతే రేపు భారీ గంట ఎట్ట కట్టాలా, ఇంకా మేము ఫుడ్ ఎట్ట చేసుకోవాలా, ఈ ఆలోచనలు కూడా ఉంటాయన్నమాట. లేకుంటే రేపు ఎవరు మమ్మల్ని పనికి పిలుస్తాడు, ఆడికి పోతే ఇంత వస్తుంది, ఈడికి పోతే ఇంత వస్తుంది అని ఈ బయట పని చేసుకునే వాళ్ళు ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటాయన్నమాట. అట్లాంటి ఆలోచన వచ్చినప్పుడు కూడా మనం ఎక్కువ ఆలోచించాం అనుకోండి, గుండెకి ఎక్కువ ప్రెషర్ పెట్టి టెన్షన్ పడితే గుండె ఆగిపోద్ది. అందుకని కదా ఇప్పుడు ఎక్కువ హార్ట్ అటాక్లు వచ్చేది. మా ప్రెషరు, టెన్షను, ఇంకా లేనిపోయిన ఆలోచనలు, ఏంటేంటో మనము చిన్న వాటికి భయపడము, ఇట్లా ఉండడం వల్ల ఈ హార్ట్ అటాక్ అయితే వస్తూ ఉంటుంది. అట్లే ఈ కువైట్లో తిండి ఫుడ్ మొత్తం అంతా కొవ్వు అనమాట. ఈ లెహం కానీ, అదే మటన్ కానీ, ఇంకా అవి బీఫ్లు ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇవి మొత్తము కొవ్వు కొవ్వు దండిగా ఉంటుంది. ఆహారం కూడా కువైట్లో చాలా డేంజర్ అనమాట. వీళ్ళు ఇచ్చేది బాగానే ఉంటుంది, మనం తిందామనుకోండి. కువైట్లో ఆహారం కూడా చాలా డేంజర్. ఎందుకంటే మనం తింటాము, ఏసీలో ఉంటాము, ఏ పని చేయము, ఏం చేయము, ఆ చల్లగా ఏసీలో కూర్చోవడము. అసలు ఈ శరీరానికి మనము ఏం కష్టం పెట్టాం కదా, శరీరానికి కష్టపడితే కొంచెం అలసట వచ్చి ఆ ఫ్యాట్ పోతుంది, కొంచెం శరీరానికి కొంచెం ఇదిగా ఉంటుంది అనమాట, కొంచెం రిలాక్స్గా ఉంటుంది. మనం శరీరాన్ని సుఖపెడతా ఏసీలో ఉంటాం కాబట్టి ఆ ఫుడ్ కూడా ఎక్కువ తిన్నా కూడా ఏమవుతుందంటే ఈ ఫ్యాట్ ఎక్కువైపోయి ఆ గుండె చుట్టూ కొవ్వు చేరుకున్నా కూడా కష్టమవుతుంది. అందుకనే కనీసము ఉదయం ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట కానీ అట్లా వాకింగ్ చేయడం కానీ, లేకుంటే ఇళ్ళలో రూమ్లలో ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ ఇట్లా చేస్తే కొంచెం బాడీకి రిలాక్స్ ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనం కూడా యాక్టివ్గా ఉంటాం అనమాట. ఖచ్చితంగా అయితే కువైట్లో ఎక్సర్సైజ్ చేయాలి. ఈ కువైట్లో చూడండి, ఖచ్చితంగా అయితే కనుక వాళ్ళు తిండికి ఉదయం పోతారు, సాయంత్రం పోతారు, జిమ్లోకి పోతారు, ఇంకా స్విమ్మింగ్ పూల్లో పోతారు, ఏమన్నా స్పోర్ట్స్ లోనికి పోతారు, ప్రతి ఒక్క దానికి వీళ్ళు పోతారు. మనం కూడా అడిగి మనం ఒక అర్ధ గంటే కదా, ఆ డ్రైవర్లు అయితే ఇంట్లో ఖాళీగానే ఉంటారు, ఇంకా దివానీ పనులు చేసుకుంటారు, నీళ్ళు పనులు అయితే ఇంకా అస్సలు ఖాళీగానే ఉంటారు. కాబట్టి ఒక అర్ధ గంట ఇక్కడ నాకున్న బయట ఖాళీ ప్లేస్ మస్తు ఉంటారు, రోడ్డు వెంబడి తిరగడము, లేకుంటే ఇంట్లోనే ఎక్సర్సైజ్ చేసుకోవడము, ఇలా ఎక్సర్సైజ్ చేసుకున్నా కూడా బాడీకి రిలాక్స్ అయితే ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. అట్లా మనం చేసుకుంటే కనుక మనం అయితే కనుక గుండెను కాపాడుకోవచ్చు. లేదనుకున్నాం అనుకోండి, టెన్షన్లు పడతా బాధ, టెన్షన్లకు, ప్రెషర్లకు, ఇంటి దగ్గర గొడవలకు, ఇక్కడ వీటన్నిటికి మనము టెన్షన్ పడతా ఉన్నాం అనుకోండి, మనము 60-70 ఏళ్ళు బతకాల్సిన వాళ్ళము 36, 30, 40 ఈ ఏళ్ళకే ఇక తను చాలించి వెళ్ళిపోవాల్సింది వస్తుంది అనమాట. ఎందుకంటే మనము కువైట్ నుంచి పిల్లలను, భార్యను విడిచిపెట్టి ఎందుకు వచ్చినాం కువైట్కి? మన కుటుంబం బాగుండాలని. అందరి మాదిరే సంపాదించుకుని ఉంటారు, అందరి మాదిరే మనం కూడా సంపాదించి మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇచ్చి, అదే మనం ఇల్లు కట్టించుకొని ఇంకా ఒక ఉన్నతమైన స్థితిలోకి పోవాలని చెప్పి ఆలోచించాలని చెప్పి అందరిని విడిచిపెట్టి బాధ అయినా కష్టమైనా భరించుకుంటా ఓడ్చుకుంటా మనం ఇక్కడ ఎందుకు పని చేస్తున్నాము? మన కుటుంబం బాగుండాలనే కదా. అదే ఇక్కడ మీరు ఆ టెన్షన్ పెట్టుకొని ఇవన్నీ నానా కూడా అన్ని పెట్టుకొని చనిపోతే, ముఖ్యంగా ఇంటికాడ ఉండేవాళ్ళు, నువ్వు ఒక్కరు చనిపోతే ఇంటి దగ్గర నిన్ను నమ్ముకొని నలుగురు ఉంటారు, నలుగురు కానీ పిల్లలు కానీ భార్య కానీ ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉంటారు కదా. వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళ భవిష్యత్తు, నువ్వు చనిపోతా పోతానే వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనం చేసిపోతావు. అయిపోయా. నువ్వు చనిపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంది, పిల్లల భవిష్యత్తు ఏంది, వాళ్ళ చదువులు ఏంది, మంచి విద్య ఏంది, వాళ్ళు ఉన్నతమైన స్థితిలో ఎట్టబోతారు? నువ్వు సంపాదించి డబ్బులు పంపించంటేనే వాళ్ళు మంచి స్కూల్ చదివి వాళ్ళు ఇంటి దగ్గర ఉండే కూడా మంచిగా ఉంటారు, మంచి చదివి మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. నువ్వే చనిపోయిన తర్వాత వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకునేది ఏంది, మంచి భవిష్యత్తు వాళ్ళకేముంటుంది? మంచి భవిష్యత్తు కాదు, అడక్క తింటారు, చెట్టుకొకరు పుట్టకొకరు పోయి అడక్క తింటారు.
ఇప్పుడు చెట్టు ఉంది, చెట్టు తల్లేరు అని ఉంటుంది. ఆ తల్లేరు కట్ చేస్తే మొత్తం అంతా ఎండిపోతుంది. అట్లే నువ్వు చనిపోయినావు అంటే నీ కుటుంబం మొత్తం రోడ్డు మీద రోడ్డు పాలవుతుంది, బజార్ పాలవుతుంది. చెప్పలేము ఇంకా తర్వాత ఎన్ని సమస్యలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఇంకా లేనిపోని ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైనా సరే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా నిమ్మలంగా కువైట్లో ఉన్న నాళ్ళు ఏమైనా టెన్షన్లు బాధలు ఉంటే వాటిని విడిచిపెట్టి ఆనందంగా ఉంటే మనము మన ఫ్యామిలీ బాగుంటుంది, మనం ఇక్కడ కువైట్లో బాగుంటాము, మన గుండె కూడా 10 కాలాలు బాగుంటుంది. మనం ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటామో అప్పుడే మన గుండె కూడా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఎక్సర్సైజ్ చేయండి, తిరగండి, ఇక్కడ ఎక్సర్సైజ్ చేసుకోండి, రూమ్లో ఎక్సర్సైజ్ చేసుకోండి, మంచి మంచి ఫుడ్ తినండి, అతిగా తినుకోకుండా మితంగా తినండి. మితంగా తిన్నప్పుడే మనం ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కువ ఆలోచించకూడదు. ఇప్పుడు చనిపోవాలని చూస్తుంటే, ఈ హార్ట్ అటాక్ చూస్తుంటే చాలా బాధ అయితే కనబడుతుంది. మళ్ళా దేశం కానీ దేశం వచ్చి ఇక్కడ చనిపోవడం అంటే చాలా ఎట్లయినా కూడా బాధే. కాబట్టి అందరికీ జాగ్రత్తగా ఉండండి. మీరు మంచి తిండి తిని ఎక్సర్సైజ్ చేస్తా జాగ్రత్తగా ఉండండి. Thank you for all. Thank you for watching. Thank you so much.